హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను బ్రౌన్ రైస్ దోశ రెసిపీని షేర్ చేయబోతున్నాను. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి బ్రౌన్ రైస్ అనేటువంటిది చాలా ఉపయోగకరమైనటువంటి ఆహారంగా పరిగణించబడుతుంది. దీంట్లోపల ఏంటంటే నార్మల్ మనం వాడుకునేటువంటి వైట్ రైస్ కంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి. అండ్ దీంట్లో ఫైబర్ ఏదైతే ఉందో అది మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మేలు చేస్తుంది. సో మనకి త్వరగానే కొంచెం తినగానే పొట్ట నిండిన భావన కలిగించి మనం ఎక్కువగా తినకుండా ఇది ఆపడం వల్ల మనము ఎక్కువగా ఆహారం తీసుకోము. అట్ the same time మనకు శరీరానికి కావాల్సినటువంటి అన్ని రకాల వైటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు అన్నీ కూడా అందుతాయి. సో ఇది అలర్జీ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది మంచి న్యూట్రియంట్ డెన్స్ కావడం వల్ల శక్తిని కూడా ఇస్తుంది. సో దీని లోపల ఈ రెసిపీ కోసం పొట్టు తీయనటువంటి మినపపప్పు వాడితే ఇంకా బెస్ట్. దాంతో ఇవి పొట్టు తీయని మినపపప్పు, కొద్దిగా శనగపప్పు కలర్ కోసము బ్రౌన్ రైస్ని కలిపి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. ముందుగా చక్కగా శుభ్రంగా కడుక్కొని 1:3 రేషియోలో బ్రౌన్ రైస్ మినపప్పు తీసుకోవాలి. ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటే మనము దాంట్లో 1/3 మినపపప్పు తీసుకోవాలి. సో తర్వాత మంచిగా నానిన తర్వాత, ఓవర్ నైట్ సోక్ అయిన తర్వాత నానిన తర్వాత ఇలా మిక్సీ జార్లో పట్టుకొని మనము బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. సో తర్వాత పెనం పైన నార్మల్గా దోశ వేసుకున్నట్టుగానే పెనం పైన ఆయిల్ పెట్టేసుకొని చక్కగా ఆయిల్ రాసుకొని మనము బ్యాటర్ టెక్స్చర్ని బట్టి మనం చేసుకోవాలి. మనం కొంచెం అట్టులాగా, నార్మల్గా చిన్నపిల్లలు కొంచెం అట్టు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, అట్టులాగా రావాలి అంటే కొంచెం లూజ్గా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. లేదు నార్మల్ దోశలాగా అంటే కొంచెం థిక్గా ప్రిపేర్ చేసుకొని ఎడ్జెస్లో లైట్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలకి ఏదైనా ఇష్టపడరు అని అనుకుంటే కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని దోరగా రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది.